రైతులు సాగు చేసిన ప్రతి పంటను ఈ పంటలో నమోదు చేయించుకోవాలని మార్కాపురం మండల వ్యవసాయ శాఖ అధికారి దేవిరెడ్డి శ్రీనివాసులు రైతులకు సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని గజ్జలకొండ, నాయుడుపల్లె గ్రామాల యందు పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని A.O దేవిరెడ్డి శ్రీనివాసులు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా రైతులతో కలిసి కంది, బొబ్బర్ల పంటలను పరిశీలించడం జరిగింది. కందిలో కాయ, ఈగ గమనించారు. దాని ఉధృతి ఎక్కువ అయితే కాయలో పుచ్చు విత్తనాలు వస్తాయని, దాని నివారణకు ఆసిపేట్ 300 గ్రాములు లేదా ప్రోపినోపాస్ 300 ml ఒక ఎకరానికి పిచికారీ చేయాలన్నారు. బొబ్బర్ల పంటను పరిశీలించి ఆ పంటలో రైతులకు మెలకువలు తెలిపారు. తదుపరి గజ్జలకొండ, నాయుడుపల్లి గ్రామాల యందు గ్రామ సభలు నిర్వహించి రబీ 2024-25 సీజన్ యందు సాగు చేసిన ప్రతి పంటను రైతు సేవా కేంద్ర సిబ్బందిని సంప్రదించి ఈ పంట నమోదు చేయించుకోవాలన్నారు. పంట నమోదు చేపించిన పంటల వివరాలను సరిచూసుకుని ఈకేవైసీ కూడా చేపించుకోవాలన్నారు. అదేవిధంగా ఏదైనా విపత్తులు సంభవించినా, దిగుబడి తగ్గినా బీమా వర్తించాలంటే ఈ ఎంఎఫ్బివై పథకంలో నోటిఫై అయిన పంటల వివరాలు ఖచ్చితంగా ఈ పంట నందు నమోదు అయితేనే బీమా వర్తిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గజ్జలకొండ, నాయుడుపల్లి రైతు సేవా కేంద్ర సిబ్బంది నవీన్ కుమార్, పావనేశ్వరి మరియు గ్రామాల రైతులు పాల్గొన్నారు.